నమస్కారం. ఈరోజు మనం ఆమ్, భగవద్గీతలో జ్ఞానం ఇంకా కర్మ వీటికి మధ్యనున్న సంబంధం గురించి కొంచెం లోతుగా చూద్దాం.
నమస్కారం. అవును, చాలా ముఖ్యమైన అంశమిది.
మన దగ్గర కొన్ని గమనికలున్నాయి, కొన్ని శ్లోకాలపై వివరణలు కూడా ఉన్నాయి. వీటి ఆధారంగా, అంటే జ్ఞానం, కర్మ ఈ రెండింటినీ కలపడం ఎందుకంత ముఖ్యం అని ఈ మూలాలు ఏం చెబుతున్నాయో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
హ్మ్.
ఇంకో ఆసక్తికరమైన విషయం, గీత మూడు పాయింట్ ఐదు శ్లోకం ఉంది కదా, దాని ప్రకారం ఎవరు కూడా ఒక్క క్షణం కూడా పని చెయ్యకుండా, అంటే కర్మ చెయ్యకుండా ఉండలేరట.
అవును, అది నిజం. చర్య అనేది సహజం.
అంటే చర్య తప్పదు. మరి ఆ చర్యకు జ్ఞానాన్ని ఎలా జోడించాలి? అదే కదా అసలు ప్రశ్న.
సరిగ్గా.
మొదటగా చూస్తే ఈ మూలాల్లో అర్జునుడి సందిగ్ధత గురించి ప్రస్తావించారు.
హ్మ్, ఆ యుద్ధం చెయ్యాలా వద్దా అని?
అవును, యుద్ధం చెయ్యాలా లేక అంతా వదిలేసి తత్వ విచారణ చేసుకుంటూ ఉండిపోవాలా అని. నిజానికి ఇది చాలామందికి ఎదురయ్యే ఒక రకమైన అంతర్మథనమే కదా.
ఖచ్చితంగా. కర్తవ్యానికి వైరాగ్యానికి మధ్య ఆ గందరగోళం.
అవును.
ఇక్కడే
హ్మ్.
భగవద్గీత మనకు దారి చూపిస్తుంది. మూలాల ప్రకారం చూస్తే కర్మ చేయడం అంటే పని చేయడం, అది తప్పదు, అనివార్యం.
ఎందుకని?
ఎందుకంటే ఇందాక మీరు చెప్పినట్టు గీత త్రీ పాయింట్ ఫైవ్లో ప్రతి జీవి కూడా భౌతిక ప్రకృతి యొక్క గుణాల ప్రభావంతో ఉంటుంది.
సత్వ, రజో, తమో గుణాలు అంటారు కదా అవి?
అవును, అవే. వాటి ప్రభావం వల్ల నిరంతరం ఏదో ఒక కర్మ చేస్తూనే ఉండాలి. అంటే యాక్షన్ అనేది ప్రకృతిలో ఒక భాగమన్మాట.
సరే, కర్మ తప్పదు అంటున్నారు. అయితే కేవలం ఏదో ఒకటి చేయడం సరిపోతుందా? జ్ఞానం లేకుండా చేసే కర్మ ఎలా ఉంటుంది?
ఆ లేదు, సరిపోదు.
మూలాలు కూడా ఇదే చెప్తున్నాయా?
అవును, చాలా స్పష్టంగా చెప్తున్నాయి. జ్ఞానం అంటే తత్వం, ఇంకా కర్మ అంటే ఆచరణ. ఈ రెండూ అవసరం. అవి ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉంటాయి అని నొక్కి చెబుతున్నాయి.
అంటే ఒకటి లేకుండా రెండోది?
సరిగ్గా లేదు. చూడండి, జ్ఞానం లేకుండా చేసే కర్మ అంటే ఎందుకు చేస్తున్నామో తెలియకుండా చేసే పని అనుకోండి, అది కేవలం ఒక భావోద్వేగంలాగా మిగిలిపోతుంది. సెంటిమెంట్ అన్నమాట.
ఉదాహరణకి?
హ్మ్, ఏదో ఒక ఆచారముంది. దాన్ని ఎందుకు పాటిస్తున్నామో తెలీదు, కాని అందరూ చేస్తున్నారు కాబట్టి మనం కూడా చేయటం, లేదా అలవాటుగా చేయటం. దీనికి లోతైన తాత్విక అవగాహన ఉండదు.
హ్మ్, అర్థమైంది. అలాగే దీనికి వ్యతిరేకంగా కూడా చెప్పారు కదా, అంటే ఆచరణ లేని జ్ఞానం.
అవును, ఆచరణ లేని జ్ఞానం కేవలం మానసిక ఊహాగానం అవుతుందని కూడా అంటున్నాయి మూలాలు. Mental speculation.
అంటే?
అంటే గొప్ప గొప్ప సిద్ధాంతాలు మాట్లాడటం, చర్చించటం, కాని వాటిని నిజ జీవితంలో అస్సలు ఆచరించకపోవటం. అది పుస్తకాలకే పరిమితమైన జ్ఞానం లాంటిది, ఉపయోగంలోకి రాదు.
సరే, అంటే రెండూ కావాలి. రెండిటి మధ్య సమతుల్యత ఉండాలి.
ఖచ్చితంగా. ఆ సమతుల్యత లేకపోతే ప్రమాదమని కూడా మూలాలు హెచ్చరిస్తున్నాయి.
ప్రమాదమా? ఎలాంటి ప్రమాదం?
ముఖ్యంగా సరైన తాత్విక అవగాహన, అంటే జ్ఞానం లేకుండా చేసే మతపరమైన పనులుగాని లేదా ఇతర ఆచరణలుగాని, అవి దురభిమానానికి దారితీసే అవకాశముంది. ఫానటిసిజం అంటాం కదా.
హ్మ్, అంటే గుడ్డి నమ్మకం లాంటిదా?
అవును, గుడ్డి నమ్మకం లేదా విచక్షణ లేని ఆవేశం. ఈ రకమైన చర్యలు సమాజంలో కొన్నిసార్లు ఆ విధ్వంసానికి కూడా కారణమవ్వొచ్చని, మనం ఆధునిక కాలంలో కూడా ఇలాంటివి చూస్తున్నామని మూలాలు సూచిస్తున్నాయి.
అంటే రజో తమోగుణాల ప్రభావం ఎక్కువై సత్వగుణమైన వివేకం లోపించినప్పుడు ఇలా జరుగుతోందన్నమాట.
సరిగ్గా. అందుకే జ్ఞానంతో కూడిన కర్మ ముఖ్యం.
అయితే ఈ జ్ఞానం, కర్మ ఈ రెండింటినీ కలిపి ఆచరించడం ద్వారా మనం సాధించాల్సింది ఏమిటి? అంతిమ లక్ష్యమేమిటి? కేవలం పనులు సరిగ్గా చేయడమేనా?
కాదు, అంతకన్నా లోతైన లక్ష్యముంది. శరీరం, దాని అవసరాలు ఈ స్థాయిని దాటి మన అసలైన స్వరూపం, అంటే ఆత్మ లేదా చైతన్య స్థాయిలో మనల్ని మనం అర్థం చేసుకోవడమే అసలైన లక్ష్యమని మూలాలు చెప్తున్నాయి.
అంటే భౌతిక గుర్తింపులకు అతీతంగా మనల్ని మనం తెలుసుకోవటం.
అవును, మన నిజస్వరూపం తెలుసుకోవడం.
మరి ఆ లక్ష్యాన్ని చేరడానికి సరైన జ్ఞానంతో చేసే కర్మలే దారి చూపిస్తాయంటారా?
ఖచ్చితంగా. సరైన ఫలితం రావాలంటే కర్మలను సరైన జ్ఞానంతో, ముఖ్యంగా ఫలాపేక్ష లేకుండా చేయాలి. అలా చేసినప్పుడే ఒక వ్యక్తిని నిజమైన యోగి అని అంటారని మూలాలు వివరిస్తున్నాయి.
హ్మ్, అంటే యాంత్రికంగా చేసే పని కాదు.
కాడు కాదు, పూర్తి అవగాహనతో, స్పృహతో చేసే కర్మ. దీని ద్వారానే ఆ, మానవ జీవిత పరిపూర్ణత అనేది సాధ్యమవుతుంది అని చెబుతున్నారు.
కాబట్టి మనం ఈ చర్చ నుండి, ఈ మూలాల నుండి గ్రహించాల్సింది ఏమిటంటే, ఒక అర్థవంతమైన జీవితం గడపాలన్నా, ఆధ్యాత్మికంగా ఎదగాలన్నా, అలాగే ఈ దురభిమానం లాంటి ప్రమాదాలను నివారించాలన్నా జ్ఞానం అంటే తెలివిటి, ఇంకా కర్మ అంటే చర్య రెండూ కలిసి నడవాలి.
అవును.
కర్మ ఎలాగో తప్పదు, కాని జ్ఞానం దానికి సరైన దిశను చూపిస్తుంది, లోతైన అర్థాన్ని ఇస్తుంది.
సరిగ్గా చెప్పారు. మనం ముగించే ముందు శ్రోతలు ఆలోచించడానికి ఒక చిన్న విషయం చెబుదామా?
తప్పకుండా.
మనం చేసే ప్రతి పని మీద, మన ఆలోచనల మీద కూడా ఈ ప్రకృతి గుణాల ప్రభావం ఉంటుంది అని తెలుసుకున్నాం కదా.
అవును.
ఈ అవగాహన, అంటే మన పనులపై గుణాల ప్రభావం ఉందనే ఎరుక, ఇది మన రోజువారీ పనులను, బాధ్యతలను లేదా మన ఆధ్యాత్మిక సాధనలను మనం చూసే దృష్టిని ఎలా మార్చగలదు?
హ్మ్, మంచి ప్రశ్న.
అంటే మన చర్యలకు మనమే పూర్తిగా కర్తలమా, లేక ప్రకృతి గుణాల ప్రభావం ఎంత ఉంది అని ఆలోచించడం.
అవును, దాని గురించి కాస్త ఆలోచించండి. అది మనల్ని మనం అర్థం చేసుకోవడానికి కూడా సహాయపడుతుంది.
స్వామివారి కోరిక మేరకు నేను ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది. ఇవి విని మీరు తరిస్తారని, స్వామివారి ఆశీస్సులు పొందుతారని నేను అనుకుంటున్నా. ఈ పూర్తిగా ఈ వీడియోస్ని చూసి ఒక మానవ జాతి ఎట్లా బ్రతకాలి అన్నది మీరందరూ నేర్చుకుంటారని, ఈ కొత్త యుగంలో మీరందరూ వీటిని పాటించి మోక్షం పొందుతారని నేను అనుకుంటున్నా.